ఈ వ్యక్తి చెత్తను ఎంత స్పీడ్గా కలెక్ట్ చేస్తున్నాడో చూడండి. ఇతని పేరు Antonio Henrique. ఇతను బ్రెజిల్ దేశంలో చెత్తను సేకరిస్తాడు. ఇతను పనిచేసే స్పీడ్ ని చూస్తే స్పోర్ట్స్ పర్సన్ లా కనబడతాడు. ఇతన్ని నిజానికి fastest garbage collector in the world అని కూడా అంటారు. ఇతనికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది. అందులో 895K followers, లక్షల్లో వ్యూస్ ఉన్నాయి. ఇతను కొన్నిసార్లు చెత్తను కలెక్ట్ చేసేటప్పుడు Barbie doll and Spider Man వంటి ఫన్నీ కాస్ట్యూమ్స్ ని వేసుకొని వీడియోస్ ని చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఇతనికి యూట్యూబ్ అండ్ టిక్ టాక్ లో మిలియన్స్ లో ఫాలోవర్స్ ఉన్నారు.